వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఇరవై తొమ్మిదవ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సమావేశాన్ని ప్రారంభించిన బ్యాంక్ చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్ కుమార్ రావు. ఈ కార్యక్రమానికి పాల్గొన్న అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సభను నిర్వహించవలసిందిగా బ్యాంక్ చైర్మన్ గౌరవనీయులు ప్రదీప్ రావు కుమారరావు గారిని కోరుచున్నాం.
అన్న, ఇటు చూడండి అన్న. ప్రదీప్ అన్న.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన బ్యాంకు వాటాదారులకు, ప్రమోటర్లకు, ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, అధికార అనధికారులకు, పత్రికా మీడియా ప్రతినిధులకు బ్యాంకు పాలకవర్గం పక్షమున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుతూ ఇరవై తొమ్మిదవ సర్వసభ్య
కొరకు మిత్రుడు వైస్ చైర్మన్ తోట జగన్నాథం గారిని వినిపించాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ, మహిళా సభ్యురాలకు అందరికీ, ప్రెస్ మీడియా వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన కోఆపరేటివ్ బ్యాంకు మేము కోఆపరేటివ్ సహకారం మరియు డైరెక్టర్ల సహకారం, సభ్యులు సహకారంతో ఒక వీక్ స్టే మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కోఆపరేటివ్ సహకారం మరియు డైరెక్టర్ల సహకారం, సభ్యులు సహకారంతో ఒక వీక్ స్టేటస్గా మేము మా ఇదే పాలకవర్గం వచ్చిన సంవత్సరం మూడు కోట్లు మూడున్నర కోట్ల టర్నోవర్తో ఉన్న బ్యాంకు ఒక వీక్ స్టేటస్గా ఉన్న బ్యాంకును ఇక్కడి వాటాదారులంతా మా మీద నమ్మకంతో మా పాలకవర్గాన్ని పెద్దలు, ఎందుకంటే చాలా పేరున్న వ్యక్తులను ఆ రోజు కాదని మా పాలకవర్గానికి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మా డైరెక్టర్లు అయితేంది, మేమైతేంది, అందరి సహాయ సహకారాలతోని దినదిన అభివృద్ధి చెందుతూ ఇప్పుడు పది శాఖలతోని నాలుగు వందల కోట్ల ఫోర్ హండ్రెడ్ క్రోర్ చిల్లరగా తెలంగాణలోనే ఒక మంచి సహకార స్ఫూర్తితోని నడిచే బ్యాంకుగా మనకు ఈ పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఎందుకంటే మేము వేరే జిల్లాకి ఎప్పుడైనా పోయినప్పుడు ఆడ కోఆపరేటివ్లు చాలా సతాయిస్తా ఉంటారని చెప్తా ఉంటారు. కానీ మనకున్న పేరుకు, మనకున్న సహకార స్ఫూర్తిని మన జిల్లా సహకార ఆఫీసర్లు కానీ ఏ రోజు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా మనకు చేయూతనిచ్చి ఇంత మంచి పది బ్యాంకులుగా తీర్చిదిద్దినందుకు వారికి, కోఆపరేటివ్ రంగాన్ని కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా సహాయ సహకారాలు అందించిన వాటాదారులు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.